భయం అంటే ఏంటంటే మా మానసికంగా అది మెదడు నుంచి మెల్లగా స్టార్ట్ అవుతుంది. అది మన బాడీలో ఉన్న హార్మోన్స్ మొత్తం కంట్రోల్ చేసే సిస్టమ్ ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఆ ఒక పార్ట్ ఏమవుతుందంటే అది టెస్టోస్టిరాన్ హార్మోన్ని ఎక్కువ తక్కువ కంట్రోల్ కాకుండా యాక్టివ్గా ఉంచినట్లయితే, అంటే బ్యాలెన్స్గా ఉంచినట్లయితే అది బాడీ ఎప్పుడు మూవ్మెంట్ ఈజీగా ఉంటుందన్నమాట. కానీ ఈ భయం వల్ల ఏమవుతుంది, అది కొంచెం వెనక్కి వచ్చేస్తుంది.
ఓకే.
దాంతోపాటు అయోడిన్ ప్రొడ్యూస్ చేసే గ్రంథులు కొన్ని ఉంటాయి, అవి కూడా కొంచెం డిస్టర్బ్ అవుతాయి. అయినప్పుడు ఆటోమేటిక్గా బాడీలో రెండే సిచ్యువేషన్ జరుగుతుంది. ఒకటి పారిపోవడమా, లేకపోతే ఫైట్ చేయడమా. ఈ రెండు సిచ్యువేషన్ జరుగుతాయి అన్నమాట.
ఓకే.
భయపడినట్లయితే మనం ఒకవేళ ముందు పోరాడడం ముందు వెళ్ళామనుకోండి సక్సెస్ అవుతాం. భయపడుతూ వెనక్కి వచ్చామనుకోండి ఆగిపోతాం. ఇది ఈ హార్మోన్స్ బ్యాలెన్స్ తప్పడం వల్ల బాడీలో ఉన్న ప్రతి సిస్టమ్ డిస్టర్బ్ అవుతుంది. ఎందుకంటే హార్ట్ మీద పనిచేసే ప్రతి హార్మోన్ కూడా ఆహ్, భయం నుంచి స్టార్ట్ అవుతుంది అది.
హ్మ్. అవును.
మీరు మెంటల్ హెల్త్ వీటన్నిటి కూడా కంట్రోల్ చేసుకోవాలంటే, మీరు భయాన్ని వదిలిపెట్టాలంటే ఒకటే ట్రిక్.
హ్మ్.
మీకు భయమైనా, లేకపోతే టెన్షన్ వచ్చినా, యాంగ్జైటీ వచ్చినా ఒక రెండు నిమిషాలు కళ్ళు మూసుకొని డీప్ బ్రీత్ తీసుకొని స్లోగా బ్రీత్ వదిలిపెట్టి ఫైవ్ టైమ్స్ చేసినట్లయితే ఆ సిచ్యువేషన్ బయటపడదు.
ఓకే. హ్మ్.
భయం అంటే ఆ ఒక్క ప్రజెంట్ సిచ్యువేషన్ని మీరు కనుక గట్టెక్కించగలిగితే ఇంక మీకు భయం ఉండదు.